బనగానపల్లె నియోజకవర్గం ముద్దుబిడ్డ, ప్రజల మనిషి, బీసీ జనార్దన్ రెడ్డి గారి సతీమణి, మా బనగానపల్లె నియోజకవర్గ ప్రజలందరికీ తల్లి ఇందిరమ్మ గారు నలభై రోజుల క్రితం అన్న మినిస్టర్ అయినందున పహాడ్ మౌలాలి పహాడ్ దర్గాకి వస్తానని చెప్పి ఇందిరమ్మ గారు ఒప్పుకున్నారు.
మొలాలి
అప్పట్లో హైదరన్న ఆహ్వానం మేరకు ఇందిరమ్మ గారు పహాడ్కి వచ్చి, మౌలా పహాడ్కి వచ్చి మొక్కు తీర్చుకున్న టైంలో ఇక్కడ పహాడ్ ముజావర్
నవరాలు.
మనవరాలు, ఆ అమ్మాయికి తండ్రి చనిపోయారు. తల్లి ఇంటికి మాత్రమే పరిమితమయ్యింది. వారి యొక్క ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని చెప్పి ఇందిరమ్మ గారికి చెప్పడము, ఇందిరమ్మ గారు వారి కుటుంబానికి అన్ని వేళలా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని ఆ రోజు అమ్మ హామీ ఇవ్వడం జరిగింది. అదే రోజు వారి యొక్క పరిస్థితిని చూసి నేను కూడా ఆ అమ్మాయి వివాహం అయ్యేంత వరకు ప్రతి సంవత్సరం రంజాన్ నెలలో ఐదు వేల రూపాయలు ఇస్తాను అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ రోజు మేము ఏదైతే మాట ఇచ్చినామో ఇదే మౌలా పహాడ్ దర్గాలో ఆ రోజు మాట ఇచ్చాము. ఈరోజు అదే దర్గాలో మాటని నిలబెట్టుకుంటున్నాము. మేము ఏది చేసినా మా బాస్ ఆదేశాల మేరకు ఆయన యొక్క నడవడిక, ఆయన ఆయన యొక్క ప్రజలకు ఇచ్చే పరిపాలన తీరు, ఆయన ప్రజల ప్రజలకు చూపించే ప్రేమానురాగాలతో మేము ఇన్స్పిరేషన్ అయ్యాము. మేము కూడా ఆయనతో పాటు ఆయన అడుగులు ఆయన వేసే ప్రతి అడుగులో కూడా మేము కొంతవరకు పాలు పంచుకోవాలి, పేద ప్రజలకు సేవ చేయాలి. డబ్బు ఎప్పటికీ శాశ్వతం కాదు. మనము సంపాదించిన ప్రతి వంద రూపాయలలో పది రూపాయలు లేదా ఇరవై రూపాయలు ఖచ్చితంగా ప్రే పేద ప్రజలకి సహాయం చేయాలి అని చెప్పి గడిచిపోయిన పది సంవత్సరాల నుంచి మేము ఎప్పుడైతే రాజకీయంలోకి నేను రెండు వేల పదకొండవ సంవత్సరంలో వచ్చానో, రెండు వేల పదమూడు నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు, దాదాపుగా ఇప్పటి వరకు నేను సంపాదించిన సంపాదనలో టెన్ టు ట్వంటీ పర్సెంట్ వరకు, దాదాపుగా థర్టీ టు ఫార్టీ ల్యాక్స్ వరకు ఈరోజు మేము పేద ప్రజలకి పంచడం అనేది జరిగింది. డబ్బు మీద మమకారం చూపించకుండా ప్రజల్లో ఉండాలి, ప్రజలకి సేవ చేయాలి. రేపొద్దున Allihussain ద్వారా కొంతలో కొంతైనా మేము సహాయం పొందాము, Allihussain ద్వారా మేము విద్యాదానం పొందాము, Allihussain ద్వారా మేము అన్నదానం పొందాము అని చెప్పి చెప్పుకోవాలి కొంతమంది అయినా అనే కాన్సెప్ట్ తోటి మేము ముందుకు వెళ్తూ ఉన్నాము. రాబోవు కాలంలో మరిన్ని సేవా కార్యక్రమాలు మా బాస్ బీసీ జనార్దన్ రెడ్డి ఆశీర్వాదాలతోటి, తల్లి ఇందిరమ్మ ఆశీర్వాదాలతోటి, రాజారెడ్డి అన్న, రామ్నాథ్ రెడ్డి అన్న ఆశీర్వాదాలతోటి మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో మమేకమవుతాము అని చెప్పి మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియపరుస్తున్నాము. అదేవిధంగా ఎన్నడూ లేని విధంగా బనగానపల్లె కాన్స్టిట్యున్సీ రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఏర్పడింది. ఎన్నడూ లేని విధంగా ఈరోజు మా బీసీ జనార్దన్ రెడ్డి గారికి అఖండమైన మెజారిటీని ఇచ్చి ఆర్బీ మినిస్టర్ని చేసిన బనగానపల్లె నియోజకవర్గ ప్రజలకి మరొకసారి నా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఇంతటితో ముగించుకుంటున్నాను.